అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో భారతీయ అమెరికన్ల మద్దతు ఎవరికి? మోడీతో భేటీ కోసం ఎదురు చూస్తున్నట్లు ట్రంప్ చేసిన ప్రకటన తర్వాత ఈ ప్రశ్నకే సమాధానం వెతికే ప్రయత్నం చేస్తుంది ప్రపంచం. ఎందుకంటే అమెరికా పవర్ గేమ్లో ఇండో అమెరికన్లదే కీ రోల్. డొనాల్డ్ ట్రంప్ సైతం ఆ వ్యూహాలకే పదును పెడుతున్నట్లుగా తాజా ప్రకటన చెబుతుంది. అయితే భారత సంతతి నేత కమలా హారిస్ను కాదని భారతీయ అమెరికన్లు ట్రంప్నకు ఓటేస్తారా అన్నదే అసలు ప్రశ్న. ఎందుకు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఇండో అమెరికన్ల పాత్ర ఎలా ఉండబోతుంది? మోడీ 3 రోజుల పర్యటన ఆ దేశ ఎన్నికలను ఏ మేరకు ప్రభావితం చేయబోతుంది? Let's watch.
అధ్యక్ష ఎన్నికల వేళ ఉత్కంఠ రేపుతున్న మోడీ పర్యటన. ప్రధాని మోడీతో భేటీ కానున్నట్టు ప్రకటించిన Donald Trump.
He happens to be coming to meet me next week. And Modi, he's a fantastic, I mean, fantastic man.
Modi entry అధ్యక్ష ఎన్నికలను ఎలా మలుపు తిప్పనుంది? ప్రధాని మోడీ 3 రోజుల పాటు అమెరికా పర్యటనకు వెళ్లబోతున్నారు. ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభతో పాటు క్వాడ్ సదస్సులో పాల్గొనేందుకు ఆయన అమెరికా వెళ్తున్నారు. ఈ మేరకు భారత విదేశీ వ్యవహారాల శాఖ అమెరికాలో ప్రధాని పర్యటన షెడ్యూల్ ప్రకటించింది. ఈ నెల 21న క్వాడ్ సదస్సుకు హాజరు కానున్నారు. ఈ నెల 23న ఐక్యరాజ్య సమితి సభ నిర్వహించే సమ్మిట్ ఆఫ్ the future కార్యక్రమానికి హాజరవుతారు. ఆ 2 రోజులకు మధ్యలో అంటే ఈ నెల 22న న్యూయార్క్ సిటీలో ప్రవాస భారతీయులతో సమావేశమవుతారు. ప్రవాస భారతీయులను కలవటం అనేది మోడీ ఏ దేశంలో పర్యటించినా జరిగేది. కానీ న్యూయార్క్లో జరిగే సమావేశానికి చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం జోరందుకున్న సమయంలో ఈ భేటీ జరుగుతుంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే రిపబ్లికన్ అభ్యర్థి ట్రంప్ నుంచి కీలక ప్రకటన వచ్చింది.
So we're going to call it the Trump Reciprocal Trade Act, or I'll leave the name Trump off as long as we do it. So when India, which is a very big abuser, he happens to be coming to meet me next week. And Modi, he's a fantastic, I mean, fantastic man. A lot of these leaders are fantastic. You have to understand one thing. They're 100%. These people are the sharpest people.
ప్రధాని మోడీ అమెరికా పర్యటన నేపథ్యంలో ట్రంప్ చేసిన ప్రకటన ఇదే. మోడీ వచ్చేవారం అమెరికా రాబోతున్నారని, తాను మోడీని కలవబోతున్నట్లు చెప్పారు. అప్పుడే మోడీపై ప్రశంసల వర్షం కురిపించారు. ఆయన అద్భుతమైన వ్యక్తి అని కొనియాడారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల వేళ ట్రంప్ మోడీతో భేటీ అవుతానని ప్రకటించడంపై ప్రస్తుతం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే మోడీ అమెరికా పర్యటన ఇండో అమెరికన్ ఓటర్లను ఎవరి వైపు తిప్పుతుందన్న చర్చ ఉత్కంఠ రేపుతోంది. ఎందుకంటే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో భారతీయ అమెరికన్లు కీలకంగా వ్యవహరిస్తున్నారు. అమెరికాలో 50 లక్షలకు పైగా భారతీయులు నివసిస్తున్నారు. 55 లక్షల మంది భారతీయుల్లో అత్యధికంగా ఆ దేశ పౌరసత్వాన్ని కూడా పొందారు. ఈ నేపథ్యంలో వారి ఓట్లు కీలకంగా మారనున్నాయి. గత ఎన్నికల్లో ఇండో అమెరికన్లలో అత్యధిక శాతం డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి జో బైడెన్కు మద్దతు ఇచ్చారు. ట్రంప్కి తక్కువ మద్దతు లభించింది. ఫలితంగా ఆ ఎన్నికల్లో డెమోక్రాట్లనే విజయం వరించింది. ఇప్పుడు ఆ లెక్కలను మార్చాలన్నదే ట్రంప్ వ్యూహం కావచ్చనే చర్చ జరుగుతోంది.
ప్రతి రెండేళ్లకోసారి ఏషియన్ అమెరికన్ ఓటర్ సర్వే నిర్వహిస్తారు. 2024 జూన్లో జరిగిన సర్వే ప్రకారం ఈ నాలుగేళ్లలో బైడెన్కు మద్దతునిచ్చే ఇండో అమెరికన్ మద్దతుదారుల్లో 19% మంది తగ్గిపోయారు. 2020 ఎన్నికల్లో బైడెన్కు 68% మంది భారతీయ అమెరికన్లు మద్దతు ఇచ్చారు. ఈసారి వీరిలో 49% మందే మద్దతు ఇవ్వొచ్చని ఏషియన్ అమెరికన్ ఓటర్ సర్వే తేల్చింది. ఇక రిపబ్లికన్ పార్టీ తరపున అధ్యక్ష ఎన్నికల బరిలో ఉన్న డొనాల్డ్ ట్రంప్కి 30% మంది భారతీయ అమెరికన్లు మద్దతిచ్చే అవకాశం ఉందని సర్వే తేల్చింది. అలాగే ఇంకో survey Asia and Pacific Islander American vote Asian Americans advancing justice survey ప్రకారం 49% మంది భారతీయ అమెరికన్లు ఈ ఏడాది బైడెన్కు ఓటు వేసే అవకాశం ఉందని తెలిపింది. గత 2 దశాబ్దాలుగా అమెరికాలో ఏషియా అమెరికన్ ఓటర్ల సంఖ్య గణనీయంగా పెరుగుతోందని ఈ సర్వే తేల్చింది. గత నాలుగేళ్లలో ఆసియా అమెరికన్ ఓటర్లలో 15% వృద్ధి నమోదైందని పేర్కొంది. అయితే ఈ సర్వేల తర్వాత అమెరికా అధ్యక్ష ఎన్నికల ముఖ చిత్రమే మారిపోయింది. అనూహ్యంగా బైడెన్ రేసు నుంచి తప్పుకుని భారత సంతతి మహిళ కమలా హ్యారిస్కి అవకాశం ఇచ్చారు. ఆమె రేసులోకి రావటమే కాకుండా దూసుకుపోతున్నారు. అందుకే డొనాల్డ్ ట్రంప్ ఇండో అమెరికన్ల ఓట్ల కోసం వ్యూహం మార్చినట్టు కనిపిస్తోంది. సర్వేల అంచనాలు ఎలా ఉన్నా ప్రస్తుత అధ్యక్ష ఎన్నికల్లో ఇండో అమెరికన్ల మద్దతు ట్రంప్కే ఉన్నట్టు కనిపిస్తోంది. ఇటీవల హిందూస్ ఫర్ అమెరికా ఫస్ట్ అనే హిందూ సంస్థ వచ్చే అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్కి మద్దతు ప్రకటించింది. ఎన్నికల్లో కీలక రాష్ట్రాలైన పెన్సిల్వేనియా, జార్జియా, నార్త్ కరోలినాలో డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హ్యారిస్కి వ్యతిరేకంగా ప్రచారాన్ని ప్రారంభించనున్నట్లు ప్రకటించింది. ఈ నెల 5న సంస్థ చైర్మన్, వ్యవస్థాపకుడు ఉత్సవ్ సందూజా ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. కమలా హ్యారిస్ అమెరికాకు ప్రెసిడెంట్ అయితే భారత్ అమెరికా సంబంధాలను అస్థిరపరుస్తారని ఆయన అభిప్రాయపడ్డారు. కమలా హ్యారిస్ గెలిస్తే తన టీంలో కొంతమంది ఉదారవాద తోడేళ్లకు స్థానం కల్పిస్తారని, ఏషియన్ అమెరికన్ ఓటర్లపై ప్రభావం చూపించే విధంగా సుప్రీంకోర్టును తప్పుదారి పట్టించే ప్రమాదం ఉందన్నారు. జో బైడెన్, హ్యారిస్ పాలన సరిహద్దును సురక్షితంగా ఉంచలేదని చెప్పారు. ప్రెసిడెంట్ బైడెన్ తర్వాత రెండో స్థానంలో ఉన్న కమలా హ్యారిస్ అమెరికాలోకి అక్రమ వలసల్ని అడ్డుకోలేదని ఆయన చెప్పారు. ఇదే సమయంలో ట్రంప్ భారత్కి అనుకూలమని సందూజా అభిప్రాయపడ్డారు. భారత రక్షణ, సాంకేతిక సహకారాన్ని పెంపొందించే విషయంలో మాజీ అధ్యక్షుడు ట్రంప్ చాలా కృషి చేశారని ప్రశంసించారు. భారత ప్రభుత్వం ప్రజల గురించి అవమానకరమైన వ్యాఖ్యలు చేసిన హ్యారిస్ కాకుండా ట్రంప్ దేశ అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకోలేదని చెప్పారు. ఇతర ఇండో అమెరికన్ ప్రజల్లోనూ ట్రంప్పై ఇదే అభిప్రాయం ఉండాలని కాదు, కానీ మెజారిటీ ఓటర్లు మాత్రం కమలతో కంపేర్ చేస్తే ట్రంప్ బెటర్ అని ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తోంది.
నిజానికి మోడీ, ట్రంప్ మధ్య కూడా సన్నిహిత సంబంధాలే ఉన్నాయి. 2020లో అమెరికా అధ్యక్షుడి హోదాలో డొనాల్డ్ ట్రంప్ భారత పర్యటనకు వచ్చారు. అహ్మదాబాద్, ఆగ్రా, ఢిల్లీలో ఆయన పర్యటించారు. మోడీ ట్రంప్ కాంబినేషన్ అప్పట్లో పెద్ద సెన్సేషన్. ఆ తర్వాత మోడీ అమెరికా వెళ్లినప్పుడు కూడా ట్రంప్కి మద్దతు తెలిపారు. కానీ ఆ ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ ఓడిపోయారు. ఇటీవల ట్రంప్పై జరిగిన దాడిని కూడా ప్రధాని మోడీ తీవ్రంగా ఖండించారు. ఈ నేపథ్యంలో మోడీ ట్రంప్ మధ్య స్నేహం ఇంకా అలాగే ఉందని అంటున్నారు కొందరు. అయితే తాజా పర్యటనలో మోడీ రిపబ్లికన్ అభ్యర్థికి మద్దతు తెలుపుతారా అంటే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడం కష్టమే. ఎందుకంటే అధికారికంగా ట్రంప్కు ఓటేయమని మోడీనే కాదు ఏ ఇతర దేశాధినేతలు చెప్పరు. కానీ ఈ భేటీతో ఇండో అమెరికన్ల అటెన్షన్ సాధించే ఛాన్స్ దొరుకుతుంది. ట్రంప్ వ్యూహం కూడా అదే కావచ్చు. ఏదేమైనా ఈసారి ఇండో అమెరికన్లు ఎవరికి పట్టం కడతారో చూడాలి.